హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Village Boy Narsimha. ఈరోజు సీతాఫలాలు అయితే తెంపుతున్నా.
చూడండి ఎంత ఎర్రగా ఉందో. ఈ చెట్టుకు బాగానే ఉన్నాయి. ఇవి మొత్తం వీడియో మొత్తం చింతపలకాయలు అయితే కాలుస్తాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఏ విధంగా కాలుస్తామో మొత్తం తెలుస్తుంది. చూడండి, ఇవి తింటే చాలా మంచిది. మేము కాల్చుకొని గిట్ట తింటాము. చూడండి, అన్ని తెంపి కింద అయితే వేసిన. ఇంకొన్ని కావాలి, ఈ చెట్టుకు తెంపుదాం. ఈ చెట్టుకైతే కాయ అయితే ఎక్సలెంట్ ఉంది, హైలైట్ దొరికింది, పెద్దగా ఉంది. ఎంత మంచిగా ఉంది చూడ్రి, హైలైట్ ఉంది కదా. మనకు కాయలు అయితే మొత్తం దొరికినాయి. ఇక కాల్చడానికి అయితే వెళ్దాం. ఇంకా కాల్చడానికి అయితే వెళ్ళాలి. ఈ కట్టెని మొత్తం ఒక పెంపుగా చేసుకొని మనం దానిపైన కాయలేయాలి. కాల్చుకొని తింటే చాలా మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కాల్చుకొని తింటే గిట్ట చాలా మంచిది. మనం రకరకాల ఫ్రూట్స్ తింటాం కదా, అన్నీ హైబ్రిడ్. ఇవి ఓన్లీ సహజంగా కాస్తాయి, అవే సంవత్సరానికి ఒకసారి కాస్తాయి కాబట్టి మనం వీటిని ఎక్కువగా తీసుకుంటే మనకు చాలా మంచిది ఆరోగ్యానికి. ఆయిల్ ఫుడ్ అవి ఇవి తినే బదులు ఈ సీతాఫలాలు తింటే మన ఒంటికి చాలా మంచిది. కాల్చుకొని తినొచ్చు, లేదా ఫ్రూట్స్ పండ్లు గిట్ట తినొచ్చు. మనకైతే ఇక మంట అయితే అంటుకోవడం జరుగుతుంది. చింతపలకాయలు అయితే వన్ సైడ్ అయినట్టున్నాయి, అన్ని కింద పడుతున్నాయి. చూడండి, మనకు సీతాఫలకాయలు అయితే ఇప్పుడు కాలినాయి. వీటిని ఇలా గెలికితే సగం సగం కాలింటాయి కదా, మొత్తం మంచిగా కాలుతాయి. ఏడన్నా కాళ్ళను ఉంటే మంచిగా కాలుతాయి అన్నమాట ఇలా చేయడం వలన. వేడైతే చాలా వస్తుంది, దగ్గరికి పోనీకి అయితే ఇబ్బందిగా ఉంది. చివరికి సీతాఫలకాయలు అయితే మొత్తం తెచ్చినాం చూడండి, మొత్తం కింద పోసినాము. ఇన్ని అయితే కాల్చినాం మేమైతే. ఇక వీటిని తిన్నాం.